బ్రీఫ్గా ఏం చెప్పాలి?
ఈరోజు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని తెలుగు వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, నా తరఫున, ప్రధానంగా రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. మంచి రోజు కాబట్టి వేళ పార్టీ సెంట్రల్ ఆఫీస్ని రాజమండ్రిలో ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు, నేను, నాతో పాటు కంటెస్ట్ చేసేటువంటి ఆ, ఏడుగురు శాసనసభ అభ్యర్థులు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీగా ఈ ప్రాంత అభివృద్ధికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. గడిచినలో ఇక్కడ పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు అరుణ్ కుమార్ గారు కానీ, ఆ చిట్టూరు రవీంద్ర గారు కానీ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ప్రధానంగా ఎయిర్పోర్ట్ ని ఆధునికీకరించడంలో కానీ, గమన్ హైవే రోడ్ లాంటి బ్రిడ్జిని ఏర్పాటు చేయడం కానీ, అనేకమైనటువంటి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ ని ఏర్పాటు చేయడం కానీ, రైల్వే స్టేషన్ లో ఈస్ట్ రైల్వే గేట్ ని ఓపెన్ చేయడం కానీ, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించడంలో కానీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అనేక కార్యక్రమాలు చేసింది. నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సౌమ్యులు. చారిత్రక ప్రాధాన్యం ఉన్న- ఉన్నటువంటి రాజ నా మహేంద్రవరంలో ఈ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని, పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదిస్తారని, నాతో పాటు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మా మిత్రులందరూ కూడా ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నాను.